ఏం గెలుస్తుంది? ఆరు గ్యారంటీ అన్నాడు, కనీసం ఏమి ఇవ్వలే. ఒక బస్సు మాత్రం ఫ్రీగా, అంతకు మించింది ఇంకేం లేదు. ఒక్కొక్కరు ముసలోళ్ళు పింఛన్ రావాలనుకుంటే ఆ పింఛన్ కూడా నెల అయిపోయినాక ఇస్తున్నాడు. పింఛన్ కోసమే పాపం ముసలోళ్ళు కోడలు కొడుకులు ఇవ్వరు కదా. ఆ పింఛన్ తోటి ఏమో టాబ్లెట్లు తీసుకొచ్చుకుంటాం, టీ తాగుతాం, అక్కడిక్కడ పోదామని ఉంటుంది. ఆ పింఛను కూడా నెల అయిపోయినాక రెండు తారీఖు మూడు తారీఖు ఇస్తున్నాడు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఐదు ఐదు తారీఖు పది తారీఖే పడేది పైసలు.
అంటే కేసీఆర్ ఇచ్చే రెండు వేలు ఏం సరిపోతుంది, నేను అధికారంలోకి వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను రేవంత్ రెడ్డి అన్నారు
అన్నాడు. కానీ ఆ నాలుగు వేలు లేవు, ఏం లేదు. సంవత్సరం అయిపోయింది ఇప్పటికి. అదే కేసీఆర్ వస్తే మాత్రం మాకు ఐదు వేలు ఇస్తానన్నాడు. అటేసినా బాగుండేది, వేస్ట్గా ఇటేసినాం.
అంటే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల నెలకు ఆరు వేల నుంచి ఆరు వేల వరకు మిగులుతా ఉన్నాయి, మహిళలందరూ కూడా మేము ఇండైరెక్ట్ ఇచ్చినట్టే కదా
అంటే అందరు ఊరు వెళ్ళాం కదా, జాబులు చేసేవాళ్ళు పనులు చేసేవాళ్ళు పోతారు, మేము అందరం ఇంట్లో ఉంటున్నాం. వాళ్ళకంటే సేఫ్టీ ఎవరికో ఒక్కొక్కరికి సేఫ్టీ. ఆ బస్సు పెట్టినా ఒకటే పెట్టకున్నా ఒకటే, ప్రయాణం అయితే అందరం చేయలేము కదా. సరే ప్రయాణం వరకు ఐదు వందలు ఏదో పెట్టుకొని పోయి వస్తాం. నువ్వు అదే నాలుగు వేలు పింఛని ఎంత సంతోషపడతారు జనాలు. ఈ ఊర్లో పోనికి రానికి ఫ్రీగా ఉన్నది అనడం, భార్యాభర్తలు గొడవ పెట్టుకొని ఫ్రీ బస్ ఉన్నదని పోవడం రావడం మస్తు జరుగుతున్నాయి గొడవలు.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాం,
ఆ ఇరవై ఐదు వందలు లేవు, ఏం లేవు. ఆ పొలాల పైసలు అయితే నెల ఈ వేసే టైంకి అయితే అసలు అట్లా పడేది కేసీఆర్ ఉన్నప్పుడు. ఆ పైసలు వేసింది లేదు. ఎవరికో రెండు రెండు లక్షలు మాఫీ చేసిండు, అందరికి చేయలే. ఎక్కడో ఒక మూలకు చేస్తున్నాడు, ఒక మూలకు వదిలిపెడుతున్నారు. అవి లేవు. రేషన్ కార్డు అయితే ఇప్పటి వరకు లేదు. ఇస్తున్నాం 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 అంటే అది కూడా రాలే. ఆ సన్న బియ్యం అంటే ఎవరికో ఉన్నోళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు రేషన్ కార్డు లేదు, లేని వాళ్ళకి ఎట్లా పరిస్థితి? వాళ్ళకి ఇస్తేనే కదా వాళ్ళు తీసుకొచ్చుకునేది.
బాగానే రేషన్ కార్డులు పంచినామని చెప్తా
ఏది ఇంతవరకు రేషన్ కార్డులు లేవు. చీరలు ఇస్తామన్నారు రెండు రెండు. దసరా పండుగ అయిపోయింది, దీపావళి కూడా వస్తుంది. వాళ్ళు ఎందుకు ఆ చీరలు ఇస్తా ఇస్తా అని ఇంతవరకు కూడా చీరలు కొనుక్కొచ్చుకొని పూజ చేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చిందే లేదు.
మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి ప్రజలంతా రేవంత్ రెడ్డిని మరోసారి నమ్మి ఓట్లేసే అవకాశాలు ఉంటాయా?
లేవు. ఎందుకంటే పాపం ఇక్కడ ఈ ఏరియాలో ప్రతి పండుగకి, దసరా పండుగకి గోపినాథ్ అని ఉండే ఎమ్మెల్యే, ఆయనే కుక్కర్లు పంపించే పంచేది, రైస్ కుక్కర్లు పంచేది అందరికీ. మాకు ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేది, మనిషి మనిషికి ఐదు వందల అట్లా వేసేది మహిళలకు ప్రతి పండుగకు. పాపం ఆయన చనిపోయిండు. ఈ సంవత్సరం అయితే ఏం లేదు, పండుగలాగా కూడా అనిపిస్తలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పండుగలు బాగా అనిపించేది, దసరా సద్దులు అవి కూడా లేవు ఇప్పుడు, అంతా అయిపోయింది.
రేవంత్ రెడ్డి కూడా మంచిగా పని చేస్తున్నారు,
మంచిగా ఏం ఏం సరే పని చేస్తున్నాడంటే ఆయన ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నంతగా ఇస్తాడు కావచ్చు అని ఆశతోటి అందరు వేసిండ్రు. వేసినా కూడా ఇప్పుడు సంవత్సరం వెళ్ళినా కూడా నువ్వు ఏది ఇవ్వకపోతివి, చెప్పబడితివి, ఊరబెట్టబడితివి, ఈ నెల ఎత్తా వచ్చే నెల ఎత్తా, పింఛన్లు ఎత్తాం పెంచుతాం, ఇవన్నీ చెప్తానే ఉన్నావు. రోజులు కడతానే ఉన్నాయి. ఇక నువ్వు ఎన్నడేస్తావు జనాలకు? ఇంకోసారి ఓటు వేయమని వస్తాడు ఇంటి ముందు? మరి కరెంటు బిల్లులు అన్నాడు ఎవరికో ఒకరికి, గ్యాస్ అన్నాడు ఎవరికో ఒకరికి, ఎవరికి అసలు అవి ఏం లేవు.
ఉమ్, ఉమ్. ఎట్లున్నది పాలన మరి? రెండేళ్ళు అయిపోయింది కదా.
రెండు నెలలు అయిపోయినా ఎప్పుడైనా కూడా ఆయన అయితే రాడు.
ఉమ్,
మళ్ళీ రావాలంటే ఊర్లో పంట అయితే ముసలోళ్ళు ఏడుస్తున్నారు.
ఉమ్,
ఒక్కొక్కరు భార్య భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు కూర్చొని ఇంకోలేమో రెండు వేలు తీసుకొచ్చుకుంటే ఈ పక్క వాళ్ళు సాపియబట్టే మాకు ఇస్తలేడు, ఇంకెప్పుడు ఇస్తాడు ఇంకెప్పుడు ఇస్తాడు, దాని మీద ఆధారపడి ఉండు ఉంటారు కదా.
ఉమ్, ఉమ్.
వాళ్ళ కంపల్సరిగా పింఛన్లైనా ఇచ్చినా బాగుండు కదా, వేరే ఏమి ఇవ్వకున్నా మంచిదే.
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికా టీఆర్ఎస్ఏ వస్తుంది మళ్ళీ, ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్, అంతేనా?